We want justice. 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 We want justice.
నమోదు చేయాలి వెంటనే చంద్రబాబు నాయుడు మీద.
నమోదు చేయాలి చంద్రబాబు పైన ఎస్సీ.
ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దాదాపుగా దళితులపైన దాడులు చేయడమే ప్రధాన ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రవర్తన చూస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈ మధ్య కాలంలోనే ఒక దళిత నాయకుడు, YSR కాంగ్రెస్ పార్టీ అభిమాని కార్యకర్త చీలి సింగయ్య అనే వ్యక్తి దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. మరి ఆ మరణం పైన సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే కుప్పం పర్యటనలో భాగంగా మాట్లాడుతూ ఆ దళితుడైన సింగయ్యను చనిపోతే ఒక కుక్కని ఈడ్చి బయట పడేసినట్లు మాట్లాడడం తగునా చంద్రబాబు నాయుడు గారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు కాటికి కాళ్ళు చాపుకునే వయసులో ఉన్నావు. నీకు దళితులంటే చులకన, దళితులపైన ఏ రోజు కూడా నీకు సదాభిప్రాయం లేదు. గతంలో చూశాం, దళితుల్లో ఎవరైనా కోరి కోరి దళితుల్లో పుడతారా అని చెప్పి నువ్వు దళితులను అవమానించిన తీరు చూశాం, మీ మందుల్లో అవమానించిన తీరు చూశాం. దళితులపైన మీ యొక్క ఎమ్మెల్యేలు అవమానించినటువంటి తీరు చూశాం. అదే కోవలోనే ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడు కనీసం దళితుల పట్ల బాధ్యత లేకుండా బాధ్యతాయుతంగా ఈరోజు అవమానపరంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ నాయకులు, ఎస్సీ ఎస్టీ కులాలన్నీ కూడా అవమానపరిచే విధంగా, మా ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా, మా యొక్క ఆలోచన విధానాన్ని మమ్మల్ని కించపరిచే విధంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలకు ఏవైతే ఉన్నాయో అవి మా మనోభావాలు దెబ్బతీశాయి. కాబట్టి దీనిపైన నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దానిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే దాదాపు 10 గంటల నుంచి 12 ఒంటి గంట వరకు పోలీసులు అందుబాటులో రాలేదు, కంప్లైంట్ తీసుకోవడానికి రాలేదు. కనీసం కంప్లైంట్ తీసుకుంటే అక్నాలజ్మెంట్ ఇమ్మంటే కూడా మీ పైన కేసులు పెడతాం, మీరు ఇక్కడి నుండి ముందుకు బయటికి వెళ్ళండి అని చెప్పి పోలీసులు ప్రవర్తిస్తున్నారు. అంటే ఇది రాజ్యాంగబద్ధంగా మేము వస్తే ఇక్కడ రాజ్యాంగం నడచలే, ఇక్కడ కేవలం రెడ్ బుక్ కింద పోలీసులంతా కూడా రెడ్ బుక్ కింద పనిచేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మీరు పోలీసులు మమ్మల్ని రక్షిస్తారు, మేము బాధితులం కాబట్టి బాధింపబడిన దళిత సంఘాలుగా దళిత నాయకులుగా మీ దగ్గరకు వచ్చాము, మీరు పోలీసులు కాబట్టి మీరు కంప్లైంట్ తీసుకోండి అని చెప్పి వచ్చాం. మీరు కూటమి నాయకులు, కూటమి ఇచ్చిన పచ్చ చొక్కాలు వేసుకోలేదు పోలీసులు వారు, ఖచ్చితంగా మీరు రాజ్యాంగబద్ధంగా ఉండాల్సిన వారు కాబట్టి మీ దగ్గరకు వచ్చాము. లేదు మేము పచ్చ చొక్కాలు వేసుకున్నాము, మేము చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ బాబు రెడ్ బుక్ కింద పనిచేస్తున్నామని చెప్పండి, మేము బయటకు పోతామని చెప్పి మీ విధంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ఈరోజు దినపత్రిక కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారో ఆ మాటలను కూడా దినపత్రిక ప్రచురించడం ద్వారా మా మనోభావాలు ఇంకా దెబ్బతిన్నాయి కాబట్టి, దళితులను గిరిజనులు అవమానించారు కాబట్టి ఆ యాజమాన్యం పైన కూడా తక్షణం SC ST case నమోదు చేయాలి, ఆ యొక్క పేపర్ని సీజ్ చేయాలని చెప్పి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ YSR Congress party SC cell ఆధ్వర్యము మరియు ఎస్టీ సెల్ ఆధ్వర్యము మరియు యువజన విభాగం ఆధ్వర్యంలో మేమంతా కూడా బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో వీళ్ళు చేసిన ఆకృత్యాలను అఘాయిత్యాలపైన నిత్యము పోరాడుతూనే ఉంటాం. కేసులు భయపడితే మేము జగనన్న సైనికులం కాదు, మేము ఎన్ని కేసులు పెట్టినా కూడా జగనన్న వెంటే నడుస్తాం. జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడమని చెప్పి జగనన్న సైనికులుగా మేము తెలియజేస్తా ఉన్నాం.